హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి మీ P Balaji ని. ఈరోజైతే ఇగో ఆటో కట్టేసుకొని అయితే వచ్చేసి నేను మా చిన్నోడు అంటే మా అన్నయ్య గారు బాబా హాయ్ చెప్పినా.
హాయ్.
అయితే మొక్కలకైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. జంగారెడ్డిగూడెం నుంచి మనకి బస్సుకి అయితే వేశారు. ఇప్పుడు మనం శ్రీకాకుళం అయితే వెళ్తున్నామండి. ఇప్పుడు మనం శ్రీకాకుళం వెళ్తున్నాము. జంగారెడ్డిగూడెం నుంచి అయితే మొక్కలు మనం ఆర్డర్ చేసుకున్నాము. డబ్బులు కూడా ఆల్రెడీ ఫోన్పే ద్వారా పే చేస్తాము. అవి అయితే వస్తున్నాయి. ఈ ఆటోలో సరిపోద్ది అని చెప్పేసి అయితే అన్నారు. మొక్క వచ్చేసి ఫీటు ఫీటున్నర అనేసి చెప్పారు. మరి ఎంత అన్నది అయితే మాకు అంతే చెప్పారు. కాకపోతే ఎంత అన్నది అంటే మనం ఇప్పుడు చూస్తాము. ఇప్పుడైతే ట్రావెల్లో ఉన్నామండి. ఇదిగోండి వెళ్తున్నాము ఇప్పుడు. రాగోలు రోడ్లు బాగుండరు బాబా, మొత్తం ధూళి ధూళి ధూళే. చూడు గొయ్యిలు గొయ్యిలు గొప్పలు గొప్పలు, అంతవరకు బాగుండేది రోడ్డు. ఈ ఒక్క బిట్ ఎందుకు అలా చేశారు ఏట్రా శ్రీను?
ఇది నీకు ఇది మరి తారు రోడ్డు పనికిరాదురా, కాంక్రీట్ రోడ్డు వేసుకుంటే
నువ్వు అన్నట్టు ఇక్కడ నీళ్ళు రక్కు వగైరా ఊర్లాగా అయిపోయింది కదా నువ్వు అన్నట్టు.
నీళ్ళు ఎక్కువరా. ఇక్కడ కాంక్రీట్ రోడ్డు కానీ అక్కడ వరకు వేసుకుంటే నీకు యువతల అలా అలా సెంటర్ నుండి ఎక్కడ వరకు అలా అక్కడ ఆ సెంటర్ వరకు డోర్ సెంటర్ వరకు వేసుకుంటే మరి కొన్ని సంవత్సరాలు మరి తిరిగి చూడక్కర్లే.
అవును అవునవును, అదే
ఇప్పుడు అమెరికా సిటీలో అంతా కాంక్రీట్ రోడ్లు కదా.
కాంక్రీట్ రోడ్లే మంచి ఫినిషింగ్ ఉంటుంది. అది డోర్ టు డోర్ అని మెసేజ్ పెట్టాడు రా పాప.
అదే అలాగైతే మన ఊరు కూడా వచ్చారు.
నువ్వు అన్నట్టు అవును, కానీ మరి మొత్తానికి నేనే అనడం మర్చిపోయి శ్రీకాకుళం అని చెప్పేశాను. అంటే మనకి ఆమదాలవలసకి వెసులుబాటు ఉన్నదా లేదా అని చెప్పేసి నేను అడిగితే అయిపోను.
అవును,
ఆ ఒక్క మాట అడిగితే అయిపోను. ఆడు ఇప్పుడు అంటాడు ఆమదాలవలసకి కూడా ఉంది కదా, ఏం మీరు చెప్పలేదు బాలాజీ గారు అని అనేసి నన్ను అడుగుతున్నాడు.
ఆంధ్ర రైల్వే స్టేషన్ పాయింట్ కాబట్టి ఉంటుందిరా.
ఆ?
రిపేర్ షాప్ వాడికి వచ్చినంత ఆదాయం.
కొత్త షోరూమ్ వాడికి రాదు.
అచ్చా, షోరూమ్ వాడు కాదు.
అదే. ఆటో వెళ్ళనిస్తున్నారా?
అవుతుంది ఏమి? పర్వాలేదురా మీరు.
ఇదే రిమ్స్ హాస్పిటల్ తోవే, అటు వెళ్ళనివ్వడు డైరెక్ట్ ఆటోలు. ఇది రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళే రూటు.
నేను వెళ్ళే కూడా పర్వాలేదు, మీరు వెళ్ళి
ఎవడ్రా ఫోను? అన్నయ్య.
ఏం చేయమంటారు?
బండి తీసుకుని వెళ్ళమను, బండి తీసుకుని వెళ్ళమను.
ఏం చేయండి.
ఉందయ్యా, RIMS hospital main gate.
అక్కడ పోలీసు ఉంటాడు.
ఎక్కడ? ఆహా, అక్కడ.
కాంప్లెక్స్ ముందు ఓ పోలీసు ఉంటాడు.
పోలీసు ఉంటాడు మరి.
ఇక్కడ ఆపలేరు కదా, కొంచెం ముందుకు వెళ్తే మళ్ళీ అటు నుండి మళ్ళీ ఇటు రానివ్వరు.
ఆహా.
మళ్ళీ చుట్టూ తిరిగి మళ్ళీ రావాలి ఇక్కడికి.
అయితే నువ్వు ఒక పని చేయరా నాన్న, నువ్వు ఇక్కడెక్కడ ఉండు.
ఇక్కడ ఉంటారు.
నీకు ఫోన్ చేస్తాను, నువ్వు ఫోన్ చేస్తే నువ్వు బండి తెచ్చి.
నేను అదే అంటాను.
బండి తెచ్చి మరి అలా నువ్వు అటు నుంచి ఇటు రాకపోతే, ఇటు నుంచి అటు నుంచి రాకపోతే మళ్ళీ ఇబ్బంది కదా.
అందుకు.
సరేలే. రారా చిన్న, వెళ్దాం రా. అయితే అక్కడక్కడ పెట్టరా బండి శ్రీను.
బొప్పాయి పళ్ళు కేజీ 50 రూపాయలు, బొప్పాయి పళ్ళు కేజీ 50 రూపాయలు, బొప్పాయి పళ్ళు కేజీ 50 రూపాయలు.
బండి ఇక్కడ ఆపొచ్చు కదరా ఆటో, ఎక్సలెంట్గా కదా. ఆపనివ్వరా అంటాడు.
ఆపనంటారు, ఆపనవరు, ఏం సెంటర్ ఇది?
ఆహా, అలాగంటావా? ఏసీ ఇది బస్ విశాఖ.
రా అలా కలాసులకు అడుగుదాం. బెదరు, జామ మొక్కలు వగైరా ఎక్కడికి వస్తాయి? ఇవేనా?
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు.
ఆవేనా? మరి చెప్పాలా?
బ్యాక్ నెంబర్ ఉంటుంది చూడు.
అలాగే. ఆరు, మొత్తం ఆరు నాన్న. మనం 600 మొక్కలు మనం చేసాం కదా, మొత్తం ఆరు. కానీ మొక్కలు ఎలాగొస్తాయి అనుకోండి, సూపర్ సేవ్గా చేస్తారు. మొత్తం ప్యాకింగ్ ఎక్సలెంట్, బాగుంది, చాలా బాగుంది. ఆ ఆటో కూడా ఎప్పుడు వస్తుందో ఏంటో, ఆడికి అక్కడ పెట్టిస్తాను. డైరెక్ట్ వచ్చారా అని చెప్పాను ఆడికి. చూద్దాం పద, వాళ్ళు అక్కడ ఉండు నువ్వు ఎంట్రన్స్లో. నాన్న రే, అక్కడికి వెళ్ళరా, గేట్ దగ్గరికి వెళ్ళు. ఆడు మళ్ళీ ఎక్కడో ఏటో అనుకుంటాడు, అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళు. ఇలా బ్యాక్ పెట్టు నాన్న. శ్రీను, శ్రీను, అలాగున్నిరా, అలాగున్ని, అలాగున్నిలే, డోరు ఓపెన్ చేసి. ఏమరా, ఏ వేయండి.
పర్లే పర్లే.
హైబ్రిడ్ జామ ఇప్పుడు అంత అంత ఇట్లేటరా పాప, అలాగుంచురా
ఇంకో చాలు.
పాప. మొత్తం వెనక్కి సరిపోద్ది కలరా. మేము కరెక్ట్గా వచ్చాము. మా మెసేజ్ వచ్చింది, విశాఖపట్నంలో ఉంది బండి అనుకొని. మా మెసేజ్ వస్తే కరెక్ట్గా వచ్చేసాం.
ఏ ఊరు వెళ్ళాలయ్యా?
ఇక్కడ మాది నెల్లిపర్తి, ఆమదాలవలస పక్కనే. నాన్న వేసిరా, వేసి మీదకేసి.
కొన్నారు.
ఏండి?
హౌస్లో కొన్నారా మొక్క?
మొక్కలే 600 మొక్క మొత్తం.
8,000.
600 మొక్క అంటే మళ్ళీ ఎన్ని వేలు అంటాను.
అమౌంట్ ఎంత?
అమౌంటా?
అతను అడగడం రాలేదు.
అమౌంటా 20, మొత్తం 25,000 రూపాయలు అయింది.
ఎంత రేటు పడదు అన్నాడు. ఇది ఇదా?
హైబ్రిడ్.
హైబ్రిడ్.
2 సంవత్సరాలు కాస్తాను. 3.
8 నెలలకే, 8 మాసాలకే కాపు.
8 మాసాలకే.
వేసే తాతయ్య ఎక్కడైనా ఉంటే వేసేయండి, ఎక్కడైనా ఉంటే.
ఏ దొడ్లు కంటే ఇంట్లో ఒక మొక్క కానీ ఇంకెక్కడ జాగ్రత్త ఉండాలి? జాగ్రత్తగా ఉండాలంటే ఉండాలా?
ఓ సిరిగిపోయింది కాటన్. ఓకే ఏటయ్యా వేట అంతా వాళ్ళు తీసుకున్నారు కదా.
చూసినా సరిగో మాకు రూపాయి పడదు.
దించి వేయడం అయితే అయ్యా మేము వేటుకున్నా మా జీతాలా నాపాలి మీ మీద
ఈ పచ్చి సరుక్కి మాకు రూపాయి పడదు.
కరెక్ట్, కానీ మరి అక్కడ ఆయన అన్నీ కట్ చేసుకున్నారు కదా.
మీ మీద మేము బతకాలి, జీతాలా నాపాలి మీకు తెలిసిన లేదండి.
మాకు రూపాయి డబ్బులు కూడా పడవు. అక్కడ వాళ్ళు బుక్ చేసుకుంటారు, రూపాయి డబ్బులు కూడా పడవు.
మరి అంతా ఎక్కడే రూపాయి ఇవ్వకూడదని అని చెప్పాడు, మరి మీ ఇష్టం.
పచ్చి సరుకు ఇగో ఏది పడదు మాకు. అగో అది మాత్రం పడుతుంది, బాక్సులు అల్టమైన పడుతుంది, ఇది పడదు డబ్బులు.
100 రూపాయలు ఇచ్చేలే, నా దగ్గర చేంజ్ లేదు, నీకు ఇస్తాను. ఫోన్లేరా కష్టపడినా లేటే,
బాబా అని కూడా మరి సరే ఉంటాం అయ్యా.
తీసుకెళ్ళిపో తీసుకెళ్ళిపోలే. సరే అయితే బాయ్ బాయ్. పదరా నాన్న. శ్రీను పడతాయేట్రా స్పీడ్ బ్రేకర్ దగ్గర పడతాయి ఏటి?
ఏంటి కడతాం.
కట్టి ఎలాగో ఏటో ఇవన్నీ పడతాయా లేదో అని అనుకోండి. ఎంత బాగా ప్యాక్ చేశారు రా శ్రీను, నిజంగా ఎంత బాగా ప్యాక్ చేస్తారు అనుకోండి. కానీ వెళ్ళంటనే తీసేలేవి, వెళ్ళంటే తీసేలా.
పర్వాలేదు.
తీయాలరా తీయాలి, మొక్క కదా తీయాల. నాన్న స్టార్ట్ చేయరా బండి, వెళ్ళిపోదాం. ఇంతకుముందు నేను డైరెక్ట్ వెళ్ళాను కదరా నాన్న, డైరెక్ట్.
అడిగి.
ఇది ఎక్కరా అటు నుంచి రా. పద నాన్న అయితే, మరి ఇంకెందుకు ఇక్కడ దొరకంది ఇక్కడ దొరకదులే. ఇది కొత్త రోడ్డు దగ్గర అన్నీ దొరుకుతాయి ఇక్కడ. చూద్దాం పదరా శ్రీను. ఇదే కదా అంటున్నారు, హ్యాండిల్ పడుకుని లాగు. ఇదిన్ను ఇదే ఇదేట్రా పాప, ఇది కొంచెం మజబూతుగా ఉంది, ఇది కొంచెం వేరేలా.
ఇది టాటా, ఇది ఒరిజినల్, అది డూప్లికేట్. అది
ఇదే మరి రెండు అన్నారు, మరి ఈ రెండు టాటా నేటి.
రెండేగా.
ఓహో అల్లదే గురు, ఈ రెండు కదా, ఇగో ఇది అది కదా.
టాటా ఇస్తాను, లోన్ ఇస్తాను.
లోన ఉన్నాయా? సరే రెండు పెట్టండి తీసి. ముళ్ళకంచె కూడా తీసుకుంటే మన ఆటోలోనే వేసుకుని వెళ్ళిపోవచ్చు. మళ్ళీ ఇంకెక్కడ ఎక్కడ మళ్ళీ ఇంకా ఇబ్బంది కదరా పాప, అందుకని అంటాను.
ఈరోజు మొక్కలు ఉడ్డం అవ్వదు. మధ్యాహ్నం ఇది కూడా అవ్వదు. మధ్యాహ్నం కూడా అవ్వదు. చూద్దాం, రేపు కంచి లాగిస్తే.
కంచి లాగిన తర్వాత మొక్కలు ఉడుస్తావా?
కంచి లాగకపోతే మరి మొక్కలు చచ్చిపోతాయి కదా. సరే, రెండు తెప్పించవా? మరి ఇంకేట్లేదు, అవే చాలు. రెండు కట్టలు.
2170 పడుతుంది సార్. అన్న, ఇంటి వైపు ఇవి అదే.
వైర్ ఇవ్వాలా కట్టడానికి?
ఆ?
కట్టడానికి వైరు.
కొంచెం ఇవ్వండి. ఆహా, కట్టడానికా? ఏం వైరు? వైరు. ఈ వైరా? ఏ వైరు? గట్టి వైరే. కేజీ సరిపోదా?
ఇది కేజీ కేజీ సరిపోద్ది.
కేజీ సరిపోతులేరా? ఇది ఎంత ఉంటుంది?
వచ్చాడు కస్టమర్ ఏంటంటారు, మీరు చెప్పండి సార్, నాకు అడుగుతాడు. వర్క్ చేసిన అతను ఇంటికి తీసుకుని
7300. సరే, ఫోన్పే చేసేస్తానా? 7300 రూపాయలు. ఓకే, వచ్చేసామయ్యా. ఇంత త్వరగా వస్తామని అనుకోలేదయ్యా శ్రీను. ఏం కొట్టు మీది మూస్తుంది? ఆహా, ఆపేస్తారు ఇప్పుడు కోళ్ళు.
అదే ఒళ్ళు బద్ధకం అంట.
ఎండకి ఓ లేరయ్యా ఇంట్లోనే. ఇక్కడ మన ఇంటి దగ్గర ఆపు. చూడు, మిరపకాయలు మావే తొక్కిగలవు. మీ పిన్ ఉందా లేదో. మరి ఆ నీరు పోసావా వాటికి? సరే, ఇక్కడ దించేద్దాం. ఇక్కడ ఈ ముళ్ళు కంచి దించేద్దాం నాన్న.
ఆ మొయ్యి పెట్టింది.
చూడు, దానికి తగులుతుంది. చూడురా, తగిలింది దానికి.
సరే.
పద, అన్నయ్య ఉన్నాడు ఏంటి? ఆ? చూడు, అన్నయ్య ఉంటే పిలు. పిలిచి అక్కడ రా. ఎక్కడ, ఎక్కడ? అలా తీసుకెళ్ళాడు. అలా ఉండిపోలే, అలా ఉండిపోయి ఇంజిన్ ఆపే. ఆపే, ఆపే, ఆపే. ఆహా. ఆహా, ఇక్కడ.
ఎందుకు నాన్న తెస్తాను, నేను తెచ్చేవాడిని కదరా. జాగ్రత్త తెచ్చు, దించగలవా? జాగ్రత్త. రా కుమారి, కుమారి రా. ఒకటే ఉంది ఇది. ఎత్తి వచ్చింది తోటలోకి వచ్చి. ఆ తీగ పట్టుకుని వచ్చి తీగ.